polavaram project కొన్నేళ్లుగా ప్రజల నోళ్లలో నానుతోంది. మీడియాలో ప్రధాన వార్తగా మారుతోంది. పూర్తి కావడానికి మాత్రం బాగా సమయం తీసుకుంటోంది. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. పోలవరం ఇప్పుడు పర్యాటక కేంద్రంగా కూడా మారబోతోంది. పోలవరం ప్రాజెక్టుకున్న క్రేజ్ను పర్యాటకానికి ఉపయోగించుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచనే పోలవరం టూరిజం. నూట యాభై అడుగుల ఎత్తైన భారీ ఆనకట్టతో రూపుదిద్దుకుంటున్న పోలవరం మల్టీపర్పస్ ప్రాజెక్ట్. అయితే దీన్ని భారీ టూరిజం ప్రాజెక్టుగా కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాజెక్టుకు కేవలం సాగునీరు, విద్యుత్ ఉత్పత్తి, తాగునీరు కోసం మాత్రమే కాకుండా ప్రపంచ స్థాయి టూరిజం సెంటర్గా కూడా మారే సామర్థ్యం ఉంది. అలాగే దేశీయ, అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించే సామర్థ్యం కూడా ఉంది. పుష్కరాల నాటికి పోలవరంలో పర్యాటక వైభవాన్ని తీసుకొచ్చేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ప్రాజెక్టు దగ్గర యూనిక్ వంతెన ఏర్పాటు చేయడంతో పాటు ప్రాజెక్టు దగ్గర ఉన్న నాలుగు కొండలపై సందర్శకుల విడిదికి గెస్ట్ హౌస్లు నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రాజెక్టు నుంచి పాపికొండలు, ధవళేశ్వరం వరకు పర్యాటకుల్ని ఆకర్షించేలా గెస్ట్ హౌస్లు, బోటింగ్ ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు వద్ద ఇంకా ఏమేం డెవలప్ చేయొచ్చో, ఎలాంటి ఏర్పాట్లు చేస్తే టూరిస్టులను ఆకర్షించొచ్చో ఓసారి చూద్దాం. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఒక భారీ జలాశయం ఏర్పడుతుంది. ఈ జలాశయం దాదాపు వంద కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంటుంది. ఇది భారీ సరస్సులా కనిపిస్తుంది. ఇక్కడ బోటు సవారీలు, హౌస్ బోట్లు, క్రూయిజ్ టూరిజం కూడా ఏర్పాటు చేయొచ్చు. గోదావరి తీర ప్రాంతం చుట్టూ ఉన్న ఏజెన్సీలోని పర్వతాలు, ప్రకృతి అందాలు పర్యాటకుల్ని ఆకర్షిస్తాయి. Water sports, trekking, nature camping వంటి వాటికి అవకాశాలున్నాయి. పోలవరం పరిసర ప్రాంతాల్లో గిరిజనుల సంస్కృతి, నృత్యాలు, ఆహారం పర్యాటక ఆకర్షణగా నిలుస్తాయి. గోదావరి నదీ తీరంలో ఉన్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, పచ్చని అడవులు ఎకో టూరిజంగా కూడా ఆకర్షణగా మారవచ్చు. హౌస్ బోట్లు, రిసార్ట్లు, గిరిజన హ్యాండీక్రాఫ్ట్ మార్కెట్లు ఏర్పాటు చేయొచ్చు. రిసార్టులు, హోటళ్లు, హ్యాండీక్రాఫ్ట్ మార్కెట్లు ఏర్పాటు చేస్తే టూరిజం బాగా పెరుగుతుంది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా లాభాలు చేకూరుతాయి. ఇలా పోలవరం ప్రాజెక్టు కేవలం సాగునీటి, విద్యుత్ ప్రాజెక్టు మాత్రమే కాదు, ఇది ఒక భారీ టూరిజం ప్రాజెక్టు కూడాను. ఆంధ్రప్రదేశ్కు ప్రపంచ పటంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చే శక్తిగానూ మారుతుంది. పోలవరం పూర్తయితే ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగానికి కొత్త గమ్యమవుతుంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.